హాయ్ అండి. ఈరోజు ఏంటి అంటే చాలా బాధాకరమైన న్యూస్. పొద్దున్నే పేపర్ తెరవంగానే ఆయన ఫోటో చూస్తే ఫోన్లే పాపం పెద్ద ఆయన అయిపోయారు, ఇబ్బంది పడకుండా పోయారులే అనుకున్నా. జనార్దన్ రావు గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, పెద్ద ఆయన అయిపోయారులే చనిపోయారంటే ఏంటా అని చూస్తుంటే ఇక న్యూస్లు స్టార్ట్ అయినాయి. మనవడు చంపేశాడు, 73 కత్తిపోట్లతో మనవడు తాతగారి మీద దాడి, ఆస్తిలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వనందుకు, తక్కిన వాళ్ళతో నన్ను తక్కువ చేసి చూస్తున్నావు, తక్కిన వాళ్ళతో నన్ను కించపరుస్తున్నావు, నాకు డైరెక్టర్ పోస్ట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చావు అని చెప్పి మనవడు తాతగారిని అతి క్రూరంగా 73 సార్లు కత్తితో పొడిచాడు అంటే వాడిలో క్రూరత్వం ఎలా కనిపిస్తుందండి? వాడి మొహం చూస్తే గుండు వాడు, నాకైతే అసలు చెంపలు పగలగొట్టాలనిపించింది వాడి కనపడితే మాత్రం. అంటే ఎంత నీచంగా మనుషులు ఆలోచిస్తున్నారు అంటే సునాయాసమైన చావు కూడా ఇవ్వట్ల వాళ్ళు. చంపేయాలనుకున్నప్పుడు సునాయాసమైన చావు కూడా ఇవ్వకుండా అతి క్రూరంగా చంపుతున్నారు, జనానికి భయభ్రాంతులకు గురయ్యేటట్టు. ఇంకోటి, వాళ్ళ మదర్ అడ్డం వస్తే ఆవిడ్ని కూడా వాడు వదిలిపెట్టకుండా ఆవిడ మెడ మీద అక్కడ గాయాలు చేసేట. మనం కూడా ఒక స్టోరీలో చెప్పుకున్నాం మొన్న, తల్లిని ల్యాప్టాప్ అడిగినందుకు వద్దన్నందుకు బెట్టింగ్ యాప్లో పెడుతున్నాడు, అవన్నీ చేస్తున్నాడు అని చెప్పి అడిగినందుకు తల్లిని పొడిచి పొడిచి చంపాడు కొడుకని. ఏదో ఒకటి రెండు సంఘటనలు అనుకోవచ్చు, కానీ విలువలతో కూడుకున్నట్టుగా మనవాళ్ళని పెంచి ఇంత పెద్ద పారిశ్రామిక వ్యక్తి అయి ఉండి ఆయనకి ఇలాంటి పరిస్థితి రావడం, ఇలా 10 మందికి ఉపయోగపడే మనిషి ఈ జనార్దన్ రావు గారు అనే ఆయన చాలా బాధ కనిపించిందండి నాకైతే. ఎంత బాధ అంటే 4 కోట్ల రూపాయలు లేకపోతే 40 కోట్ల రూపాయలు షేర్స్, 4 కోట్లు అంటే వాళ్ళకి సర్వసాధారణం అనుకోండి, షేర్స్ కూడా మనవడి పేరున పెట్టారు. అతను అమెరికాలో చదువుకొచ్చి మాదక ద్రవ్యాలు డ్రగ్స్కి అలవాటు పడితే వాటి కోసం రిహాబిలిటేషన్ సెంటర్స్లో కూడా అతన్ని ఉంచారు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా అలాంటి వాడు ఏం బాగుపడతాడండి? పిల్లలకి మనం ఏదో గొప్ప చదువులు చదివించాలి, ఎక్కడికో పంపించాలి అనుకుంటే ఈ స్నేహితులకు అలవాటు పడటం, స్వేచ్ఛ కల్పించండి అంటే ఇలాగే తయారవుతారు పోరంబోకు వెధవల్లాగా పిల్లలు. ఎప్పుడైతే తల్లిదండ్రుల సంరక్షణలో పగడ్బందీగా పెంచుకుంటుంటే వాళ్ళ మాట విని పెరుగుతారో వాళ్ళు మంచిగా సమాజానికి ఉపయోగపడేటట్టు ఉంటారు. ఆ తాతగారు ఆశిస్తే జనార్దన్ రావు గారు దాన్ని పెంచి పెద్ద చేసి ఆ తాతగారి పేరు నిలబెట్టాల్సిన మనవడు తాతగారిని 73 సార్లు కత్తులతో పొడిచి పొడిచి చంపాడు అంటే వాడు ఎంతటి వెధవ అని చెప్పుకోవాలి మనం.
సమాజంలో ముందు ముందు రోజుల్లో పిల్లల ఆస్తుల కోసం తల్లిదండ్రులను వెళ్ళగొడుతున్నారని చూసుకుంటున్నాం. పిల్లల ఆస్తుల కోసం నిన్నెవడో తాగడానికి డబ్బులు ఇవ్వలేదని తండ్రి మెడకాయ కోసేసేట. ఇలాంటివన్నీ చూస్తుంటే మనం ముందు ముందు ఎలా బతుకుతామో అనిపిస్తుందండి. భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి ఇట్లాంటి సంఘటనలు. అరే, మనవాడి చేతిలో తాతగారు చచ్చిపోవడం ఏంటండి? ఇష్టమైతే ఆయన ఆస్తి ఇస్తాడు, లేకపోతే లేదు. ఒక మనవడిని ఇంటికి తెచ్చుకోవడానికి లేదు, కొడుకుని ఇంట్లో పెట్టుకోవడానికి లేదు, కోడల్ని ఇంట్లో పెట్టుకోవడం లేదు, కూతుర్ని అల్లుడిని పెట్టుకోవడానికి లేదు. ఏం బతుకులండి ఇంకా మన బతుకులు? ఏమి సమాజం నేర్పిస్తుంది మనకి? నాకు అప్పుడప్పుడు అనిపిస్తుందండి, పాత రోజుల్లాగా రేడియోలు వచ్చేస్తే బాగుంటుంది హాయిగా. కాసేపు ఆకాశవాణి అని చెప్పేసి, కాసేపు పాడి పంటలు వచ్చేసి, కాసేపు ఏదో ఒకటి మన చిన్నతనంలో ఒక జానపద గీతాలు వచ్చేస్తే, ఎవరి న్యూస్లు ఎవరికి తెలియకుండా ఉంటే ప్రశాంతంగా ఈ సెల్ ఫోన్లు పోయి, ఈ ట్యాబులు, ఫోన్లు, ఇలాంటి యూట్యూబ్లు పోతే ఎవరికి ఏ న్యూస్ తెలియలేదనుకోండి, ప్రశాంతంగా ఉంటాం, అమ్మయ్య మెదలకుండా ఉంటారు ఎవడెవడు చంపకుండా. ఇలా ఒక మనవడు చేస్తే అవును కదా మా తాత కూడా నాకు ఆస్తి తక్కువ ఇచ్చాడని ఇంకోడు ప్రేరేపించడం. ఇది ఒక సీజన్ అంతా నడుస్తుంటుంది చూడండి. ఒక సీజన్ అంతా లవర్స్ని గాయపరచడం, లవర్స్ని చంపేయటం, ఒక సీజన్ అంతా భార్యలను చంపడం, ఒక సీజన్ అంతా భర్తలను చంపడం, ఇప్పుడేమో తాతల దగ్గరికి వచ్చింది వ్యవహారం అంతా. అంటే ముందు ముందు రోజుల్లో మనం ఏమవుతాం? ఆస్తి ఇస్తే ఒక గొడవ, ఆస్తి ఇవ్వకపోతే ఒక గొడవ. నా ఛానల్లో ఎప్పుడు అడుగుతారు చాలామంది, అమ్మా మీరు చెప్పేవన్నీ బాగుంటాయి, మరి మాలాగా డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా అంటే, డబ్బు లేని వాళ్ళకి అసలు ఎలాంటి సమస్యలు ఉండవమ్మా అని చెప్తూ ఉంటాను నేను. నిజమండి, ఎప్పుడు తిన్నది ఎప్పుడు సంపాదించింది అప్పుడు తినేసి, లేకపోతే నలుగురు దాన ధర్మాలు చేసేసి చచ్చిపోయాం అనుకోండి, గొడవ లేకుండా పోతుంది. దాచిన దగ్గర నుంచి ఇంకేదో వ్యాపకం, నాకివ్వంటే నాకివ్వని అడుగుతూ ఉంటారు. అందుకని ఉన్నదంతా ట్రస్ట్లకి రాసేసి శుభ్రంగా కృష్ణారామ అంటూ పేపర్ చదువుకుంటూ ఏదో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టుకుని ఉన్నాం అనుకోండి, మనశ్శాంతిగా మన జోలికి ఎవడు రాడు. ఏదైనా సునాయాసమైన చావు ఇవ్వకుండా కాసేపు చేయి కోసుకుంటేనే బాధ కలిగిపోయి ఆ రోజంతా బ్యాండేజ్ చేసుకుని తిరిగేస్తాం మనం, 4 రోజులు కూరలు తరగం. అలాంటిది 73 సార్లు పొడవడం అంటే అసలు ఎంత మంట చెప్పండి, చాలా బాధాకరమైన విషయం అసలు అది. ఆ మంటను ఓర్చుకోవడం, ఆ పెద్ద వయసులో ఆయన ఎంత నరకయాతన పడుతూ చచ్చిపోవడం, ఆ కూతురికి తండ్రి తన సొంత కొడుకే తండ్రినే అంత పాశవికంగా చంపుతున్నాడు అంటే ఆ తల్లి మనసు డిస్టర్బెన్స్, అవి బంధువుల్లో వాళ్ళకుండే ద్వేషం, ఇట్లాంటి కొడుకును నువ్వు పెంచావా, ఇలాంటి కొడుకును నువ్వు కన్నావా అని చెప్పి ఆ తల్లిని వాళ్ళు వెలేసే విధానం. ఒక కుటుంబాల నుంచి ఒక పోలీసులు మనకి రక్షణ ఇవ్వలేరు. ఒక బయట వాడి నుంచి అన్న రక్షణ అడిగితే బాగుంటుంది. కానీ నా కొడుకు నా మీద ఇలా చంపడానికి వస్తున్నాడు, నా మనవడు వస్తున్నాడు అంటే ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. కనుక అందరూ తగు జాగ్రత్తల్లో ఉంటారని నేను ఈ వీడియోలు చేయటం గడిగడికి, అంతేగాని ఎవరిని భయభ్రాంతులకు గురి చేయాలని కాదు. వాళ్ళ మనస్తత్వాలు బాగోలేనప్పుడు దూరంగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.